సంక్షిప్తంగా బైబిల్. బైబిల్లోని వివిధ సాహిత్యరీతులు. ఒక్కొక్క సాహిత్య రీతిలో ఎన్నో గ్రంథాలుంటాయి. ఏదైనా ఒక ఉపకరణాన్ని ఎలా ఉపయోగించాలో తెలిపే నియమావళి ఆ ఉపకరణానికి సంబంధించిన సాంకేతిక భాషలో ఉంటుంది. నవలలో కాల్పనిక వర్ణన ఉంటుంది. పద్యములో యతి ప్రాసలుంటాయి. ఏ నిబంధనకు లోబడని గేయాలు కూడా ఉంటాయి. చరిత్ర గ్రంథాల్లో చారిత్రక సందర్భాల వివరణ కనిపిస్తుంది. గ్రంథము ఏ కోవకు చెందుతుందో అనే దాని మీద ఆ గ్రంథము రచనా శైలి కూడా ఆధారపడి ఉంటుంది. బైబిల్ ఒక పెద్ద గ్రంథం. దీంట్లో వివిధ సాహిత్య శైలుల్లో రాసిన వివిధ రచనలు ఉన్నాయి. విభిన్న శైలుల్లో ఉన్న బైబిల్ గ్రంథము పాఠకుల్లో మరింత ఉత్సుకతను కలిగించి వారికో సవాలుగా నిలుస్తుంది. బైబిల్ను అధ్యయనం చేసేటప్పుడు ప్రతి పుస్తకాన్ని చదవటంతో పాటు ఆ పుస్తకం యొక్క రచనా శైలిని కూడా పరికించడం ముఖ్యం. రచయిత ఉద్దేశాలను తెలుసుకోవటానికి రచనా శైలి ఉపకరిస్తుంది. ఉదాహరణ ఒకటో సమూయేలు ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి ఇరవై ఎనిమిది చూడండి. ఈ వాక్య భాగాన్ని ఒకటవ సమూయేలు రెండవ అధ్యాయము ఒకటి నుంచి పదిలోని వాక్య భాగంతో పోల్చి చూడండి. ఒకే పుస్తకంలో వేరువేరు రచనా శైలులు కనిపిస్తాయి. మొదటి భాగము గద్యం అంటే వచనం, రెండవ భాగము పద్య రూపంలో ఉన్న కీర్తన లేక ప్రార్థన. పాఠకులు పుస్తకం ఉద్దేశాన్ని గ్రహించడంతో ఈ మార్పు సహాయపడుతుంది. క్రొత్త నిబంధన నుంచి మరో క్లుప్తమైన ఉదాహరణ యేసు జనన వృత్తాంతం. లూకా రెండవ అధ్యాయం ఒకటి నుంచి ఇరవై ఒకటిలో యేసు జననం గురించి ఎన్నో వివరాలు, సంఘటనలు కనిపిస్తాయి. ఇందుకు భిన్నముగా యోహాను సువార్తలో యేసు జననం గురించి ఏ ప్రస్తావన కనిపించదు. ప్రతిగా యేసు వాక్యము అని, నిజమైన వెలుగని, ఆయన శరీరధారి అయ్యాడని సూచించే కావ్యవర్ణన కనిపిస్తుంది. ఒకటవ అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వరకు. యేసు ఎవరనే ఆలోచనలను వివిధ సాహిత్య రీతులు ఎలా ప్రభావితం చేస్తాయి? సువార్త రచయితలు తమ సువార్తల్లో యేసు జన్మం గురించి, ఆయన మూర్తిమత్వం గురించి, వ్యక్తిత్వం గురించి వివిధ అంశాలను ఎందుకు వక్కాడించారు? ఒక్కొక్క రచయిత తన ఉద్దేశాలు ఏ శైలిలో చెప్పాడనే సంగతి కూడా బైబిల్ ఏం బోధిస్తుందో తెలుసుకోవటానికి కొత్త మార్గాలను చూపిస్తుంది. బైబిల్లో వివిధ సాహిత్య రీతులు ఉన్నాయి. కొన్ని పుస్తకాలు ఆద్యంతం ఒకే సాహిత్య శైలిలో ఉంటాయి. వీటిలో ముఖ్యమైనవి ఆజ్ఞలు, విధులు, చరిత్ర, పద్యం, కీర్తనలు, జ్ఞాన సాహిత్యం, సామెతలు, సువార్తలు, పత్రికలు, దర్శన సాహిత్యం. కొన్ని పుస్తకాల్లో వివిధ సాహిత్య శైలులు కనిపిస్తాయి. వీటిలో వర్ణన, ప్రార్థన, ఉపమానాలు, ప్రవచనాలు, దేవోక్తులు, వంశావళులు ముఖ్యమైనవి. ఆమెన్. రేపు మరొక అంశము.